వీడియో.
ఏం పేరు సార్ మీ?
నా పేరు గురవయ్య, మాది ఓబులేషన్ అండి.
ఏ ఊరు మీది? ఇంతమంది స్టూడెంట్స్, ఓల్డ్ స్టూడెంట్స్ కలవడం వల్ల ఎలా మీకు?
చాలా హ్యాపీగా ఉంది సార్, చాలా ఆనందంగా ఉంది. మా నా వీళ్ళందరూ మా అబ్బా బాల్య మిత్రులు, తోటి స్నేహితులు, అందరూ చదువుకున్నాం, కలిసి పెరిగాము.
ప్రస్తుతానికి మీరు ఏం చేస్తున్నారు?
నేను కోర్టులో జాబ్ చేస్తున్నా సార్, నర్సాపేట జిల్లా కోర్టులో.
ఒక్కసారి మీరు ఇట్లా ప్రతి సంవత్సరం ఇట్లా కలుస్తుంటారా లేకపోతే?
అంటే ఇప్పుడే సార్, ఆఫ్టర్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఇప్పుడే కలిసాము. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం, అందరినీ మీట్ అయ్యాను, హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉంది. మొత్తం ఎంతమంది ఫ్రెండ్స్ని కలిసారు మీరు?
స్కూల్ ఒక ఒక fifty members sir, around fifty members కలిసాను.
మీరు ఇప్పుడు ఇట్లా కలవటమేనా లేకపోతే ఎవరు ఎప్పుడైనా ఫోన్లు కానీ వాట్సాప్స్ కానీ గ్రూప్స్ కానీ ఏమైనా మెయింటైన్ చేస్తారు?
వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి సార్.
మాకు ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది సార్.
గ్రూప్ ఉందండి మా క్లాస్ వరకు. మా
మేమందరం కలవటం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే పదిహేను సంవత్సరాలు అయింది అటో ఇటో.
ఈ రోజు కలవటం
పదిహేను సంవత్సరాలలో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వాట్సాప్ గ్రూప్లో మొన్ననే ఒక పదిహేను రోజుల క్రితం కలిసి, అక్క టూ మంత్స్ సర్లే అక్క, సరే ఒక మంత్ అటో ఇటో నువ్వు ఆగక్క, అందరం కలుసుకున్నాం సార్.
ఒక టూ మంత్స్ నుంచి ఒక రోజు అటు ఇటులే.
చాలా సంతోషంగా ఉంది. మేము పదిహేను సంవత్సరాల తర్వాత ఇప్పుడే కలుసుకోవటం.
ఆనందంగాను హ్యాపీగా
అంతలో అంత ఆనందంగానే, అంత బ్రహ్మాండంగా ఉన్నాం, ప్రశాంతంగా ఉన్నాం సార్.
ఓకే, మీరు ఏం చేస్తుంటారు?
నేను వ్యవసాయం సార్.
వ్యవసాయం. మీరు మీ పేరేంటి?
నా పేరు రాజు అండి, మాది రెంటాలండి, వ్యవసాయం.
ఏ ఊరు మీది? ఏం చేస్తుంటారు మీరు? మీరు ఇంతే కలుస్తుంటారు అందరు? ఎలా ఉంది ఎంతమంది ఒక్కసారిగా కలిసేవారు?
అసలు చాలా అసలు ఊహించలేదండి ఇట్లా జరిగిద్దని.
అంటే అంటే మేము ఎలా అయితే అనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా బాగానే జరిగింది సార్. అందరం గ్యాదర్ అయ్యాము. ఏం చేస్తున్నా?
ఏం చేస్తారు?
కోర్టులో చేస్తాను సార్.
సరే, మీరందరూ టోటల్గా ఎంతమంది ఉన్నారు?
ఒక ఫిఫ్టీ మెంబర్స్, ఫిఫ్టీ ప్లస్ ఉన్నాం సార్.
ఒక ఫిఫ్టీ నెంబర్స్. మీ ఫిఫ్టీ నెంబర్స్ కలిసి ఏదైనా సేవా కార్యక్రమాలు చేసే ఆలోచన ఉంది ఏమన్నా?
ఆల్రెడీ చేసాం సార్ మధ్యాహ్నం, ఇంకా చేస్తుంటాం.
ఏమన్నా ఏం చేశారు?
అంటే ఇది సేవా కార్యక్రమం లేదు మాకు తెలియదు, కానీ జస్ట్ మేము చిన్నప్పుడు ఆడుకునేటప్పుడు ఒక గేట్ దగ్గర ఒక ఆమె స్నాక్స్ అమ్మేశారు మాకు. ఆమె నిందా పిలిచి చాలా ఇంత అని చెప్పి హెల్ప్ చేసాము. మా మేడం గారు కూడా మమ్మల్ని కొంచెం మోటివేట్ చేశారు, చదువు చెప్పిన వాళ్ళు, ఇంకా ఫ్యూచర్లో ఇలాంటివి చేయాలని. ఇంకా మేము చేయడానికి కూడా సిద్ధంగానే ఉన్నాం సార్. ఏదన్నా స్కూల్ విషయంలో కానీ బయట కానీ ఏం జరిగినా
ఎందుకంటే మనం ఒక్కళ్ళం చేసేవారు, ఫ్రెండ్స్ అందరం కలిసి ఇప్పుడు తలా పది రూపాయలు వేసుకుంటే వెయ్యి రూపాయలు అవుతాయి కదా.
అందరం కలిసి సార్ మేము రెడీగా ఉన్నాం. ఓకే సార్, మేము సిద్ధంగానే ఉన్నాం సార్.
ఒక్కడే వెయ్యి రూపాయలు వేసుకుంటే చేయలేరు ఎవరు.
ఎప్పుడు ఏదైనా చేయడానికి హెల్పింగ్ హ్యాండ్స్ ఎప్పుడే ఉన్నాయి మా బ్యాచ్.
మీరు ప్రతి సంవత్సరం ఇలా కలవాలనుకుంటున్నారు మీరు?
ఎస్ సార్, ఇక్కడ చాలా మంచిగా ఉంది. ఇలానే కలవను. నా పేరు నా పేరు శ్రీకాంత్ రెడ్డి, పోలేపల్లి.
ఏ ఊరు మీది? ఏం చేస్తారు మీరు?
నేను సేఫ్టీ ఇంజనీర్ చేస్తున్నా హైదరాబాద్లో.
మీరు అందరు కలుస్తుంటారు అయితే?
అంటే ఈ లోకల్ వాళ్ళు కలుస్తారు కానీ బయట వాళ్ళు కలవరు. ఈ రోజు పర్టికులర్గా ఒక two months back group create చేసుకొని ఈ టైం ఖచ్చితంగా మీట్ అవ్వాలని మేము పర్టికులర్గా అనుకొని ఇంత కాంట్రిబ్యూట్ చేసుకొని స్కూల్కి ఏదైనా డొనేట్ చేయాలని మేము అనుకుంటున్నాం. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఫిఫ్టీ థౌసండ్ కాంట్రిబ్యూషన్ అయింది. అది స్కూల్కి ఏదైనా ఇద్దామని అందరూ ఆలోచనతో ఒక ఒపీనియన్తో ఉన్నాము. అది ఇవ్వాలనుకుంటున్నాము. బాగా అందరు గ్యాదర్ అయ్యారు, ladies and gents, A ego feelings లేకుండా బాగున్నారు.
అందరూ, ఎందుకంటే అందరూ కొద్దిగా హై స్థాయిలో లో స్థాయిలో ఉంటారు కదా, అందరూ కలిసి.
అంత హ్యాపీగా హ్యాపీగా మార్నింగ్ నుంచి అట్లేం లేదు, అందరూ ఫ్రెండ్స్ అంటే ఇంకా ఏముండవు వేరియేషన్స్, అందరూ hi hi bye bye. Ladies కూడా మాకు ఫుల్ సపోర్ట్ చేశారు, మాతో పాటు చదువుకున్న వాళ్ళు, ఎటువంటి ఫీలింగ్స్ లేకుండా అట్లాగే అబ్బాయిలు కూడా బాగా దూరం నుంచి, చాలా మంది దూరం నుంచి వచ్చారు. మార్నింగ్ నుంచి ఈ టైం దాకా ఉండడం అంటే చాలా గ్రేట్. లేడీస్ కూడా బాగా సపోర్ట్ చేశారు. ఇప్పుడు ఉన్న ఈ టైంలో కూడా మా batch highest, two thousand nine ten batch ఎక్కువ మెంబర్స్ రావడం, ఫిఫ్టీ అబోవ్ మా బ్యాచ్. చూసిన సార్స్ కూడా, ఫ్యాకల్టీ వాళ్ళు కూడా మీ బ్యాచ్ బాగా వచ్చారు, మీ బ్యాచ్ బాగుంది అని మంచిగా చాలా మంది అన్నారు. ఇక్కడ స్టాఫ్ ఉన్నారు కదా, మేము చదువుకునేటప్పుడు ఆ స్టాఫ్ వాళ్ళు కూడా మీ బ్యాచ్ చాలా మంది వచ్చారు, బాగున్నారు.
మీరందరూ కలిసి ఎన్ని సంవత్సరాలు అయింది?
మేము ఫిఫ్టీన్ ఇయర్స్ అబోవ్ అవుతుంది.
Fifteen years.
Two thousand nine ten మా బ్యాచ్, టెన్త్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు two thousand twenty five, already twenty five fifteen years అయిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ టైం అందరు గ్యాదర్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. ఫెయిత్ఫుల్గా మాట్లాడుకోవడం మంచిగా ఉంది. హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అందరూ.
మొత్తాన్ని మాత్రం ఫుల్ అన్నమాట.
మంచి హ్యాపీగా ఉన్నారు. మా సుధాకర్ రెడ్డి సార్.
ఏం పేరు సార్ మీ పేరు?
I'm Sudhakar Reddy. I worked here for uh, eight years in Saint Joseph School. I'm very happy that my old students. It's a chance for me, okay, to see all the students and I cherish my memories here. It's a great opportunity to show here as I'm working in model school right now. I'm very happy to see. Thank you, Palnadu T V.
ఒక్కసారి మీ స్టూడెంట్స్ అందరినీ చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
Okay, so what I did in early times. So ఇంతకుముందు ఇక్కడ పనిచేసినటువంటి విద్యార్థులు చాలా మరి నా టీచింగ్లో చాలా ఎంజాయ్ చేయడంతో పాటు మరి నేను చెట్టి చేసినటువంటి సర్వీస్ని గుర్తించి నన్ను ఇక్కడికి చాలా బాగా వాళ్ళని చూస్తే నాకు చాలా చాలా గొప్ప భావిస్తూ ఉన్నా. మరి వాళ్ళు ఇక్కడ చిన్న ఉత్తేజం లాగా మొలకెత్తి మా అని నేను చాలా సంతోషిస్తున్నా. మరి ఇది నాకు చాలా నా స్టూడెంట్స్ చూసినప్పుడు నేను ఇలాంటి స్కూల్లో వర్క్ చేసినందుకు నాకు కూడా గర్వకారణంగా ఉన్నది, చాలా సంతోషంగా ఉంది.
గర్వకారణం.
Thank you.
Okay okay. ఇక్కడ జెంట్సే కాకుండా లేడీస్ కూడా ఉన్నారు. లేడీస్తో కూడా ఒక వాయిస్ తీసుకుందాం.
నేను లేదు లేదు లేండి, అటు మాట్లాడు.
ఎలా ఉంది మీకు ఇలా స్టూడెంట్స్? ఏం పేరు మీ పేరు?
ఆలేటి కుమారి నా పేరు.
ఏ ఊరు?
రెంటచింతలు.
రెండు జిల్లా. ఎలా ఉంది మీ ఫ్రెండ్స్, కోఆర్డినేటర్స్ని, టీచర్ని కలిసారు కదా?
చాలా ఆనందంగా ఈరోజు అందరం కలుస్తామని అసలు అనుకోలేదు. కానీ మా స్కూల్ వాళ్ళు ప్రొవైడ్ చేసినటువంటి ఈ రోజుని మేము ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాము. ఎందుకంటే చాలా మంది ఫ్రెండ్స్ చాలా ఇయర్స్ తర్వాత కలుసుకొని మనసు విప్పి మాట్లాడుకొని చాలా ఆనందంగా సంతోషంగా మాకు ఇటువంటి అవకాశం కలుగజేసిన స్కూల్ వాళ్ళందరికీ మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఒకేసారి స్కూల్ డేస్కి వెళ్ళిపోయారా?
చాలా పొద్దు వరకు స్కూల్లో జరిగినవి మాట్లాడుకొని ఆనందపడుతున్నాము.
ఏదో అప్పుడు ఆడు ఆడు కనీసం మధ్యాహ్నం భోజనం చేశారా?
ఆహా, ఆనందంలో కడుపు నిండిపోయింది.
ఈ ఆనందంతో మాట్లాడు.
సరిపోయింది, చెప్పండి.
ఎలా ఉంది మీ ఫ్రెండ్స్ కలవటం వల్ల?
చాలా సంతోషంగా ఉంది. దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్ అనమాట కలవడం. అంటే మ్యారేజ్లకి అలా కలుస్తాము, కొంతమంది రావచ్చు రాకపోవచ్చు. ప్లస్ వీళ్ళందరూ వచ్చారు, చాలా హ్యాపీగా ఉంది. దాదాపు ఒక ఫిఫ్టీ మెంబర్స్ దాకా కలిసాం మేము, మీట్ అయ్యామన్నమాట.
మీ పేరు ఏం పేరు?
నా పేరు దుర్గా భవాని.
దుర్గా. ఏం చేస్తారు మీరు?
ఓకే, స్కూల్లో దుర్గా భవాని పిలుస్తారు.
ఏం చేస్తారు మీరు?
ప్రెసెంట్ నేను హౌస్ వైఫ్.
House wife.
ఈ ఛానల్లోనే యాంకరింగ్ చేశాను, కొంచెం ఉన్నాను. అవును, అది సంగతి.
Okay Madam,
okay.
పంపించారు. ఈ మేడం గారే మాట్లాడాలా?
పేరు చెప్పండి మేడం.
పేరు చెప్పండి.
నా పేరు ఝాన్సీ రాణి అండి.
ఝాన్సీ రాణి, ఏం చేస్తుంటారు మీరు?
నేను టీచింగ్ చేస్తున్నాను.
ఇక్కడ ఏ ఊరు?
మంగళగిరి.
మంగళగిరి. మంగళగిరి నుంచి వచ్చారు.
అవునండి.
మీ ఓల్డ్ స్టూడెంట్స్ అందరిని చూస్తే ఎలా ఉంది మీకు?
చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ మళ్ళీ కలుస్తామో లేదో తెలియదు. అందరం ఇలా గ్యాదర్ అయింది, ఇంకా రాని వాళ్ళు కూడా వచ్చింటే బాగుండేది అనిపించింది.
మీరు స్టూడెంట్? మీరు
టీచర్ని. స్టూడెంట్.
స్టూడెంట్గా వచ్చారా, టీచర్గా వచ్చారా?
స్టూడెంట్ గానే వచ్చాను.
స్టూడెంట్గా వచ్చారు. అంటే మీరు ఈ- వీళ్ళందరినీ చూసే వరకు స్కూల్ డేస్కి వెళ్ళిపోయారా?
ఆ, అవునండి. క్లాస్ రూమ్స్ చూసినప్పుడు కానీ, సార్స్ చూసినప్పుడు అవన్నీ గుర్తుకొచ్చాయి. మేము ఆడుకున్న ప్లేసులు, కూర్చున్నవి, కబుర్లు చెప్పుకున్న అన్ని మెమోరీస్ గుర్తొచ్చాయి.
అప్పుడప్పుడు కలుస్తుంటారా ఇప్పుడే?
టైం అంటే వాళ్ళు గ్యాదర్ చేసిన దాన్ని బట్టి కలవాలని కోరుకుంటున్నాను.
Okay, thank you madam. ఏం పేరు సార్?
వెంకటేష్ అండి.
ఏ ఊరు?
దుర్గి దగ్గర ఓబులేసిన పల్లె.
ఎలా ఉంది ఇంతమంది ఫ్రెండ్స్ ఒక్కసారిగా చూసేవారు?
చాలా హ్యాపీగా ఉందండి, చాలా హ్యాపీగా ఉంది.
ఎందుకంటే దాదాపు పది పదిహేను ఏళ్ళు అవుతుంది కదా.
పదిహేను సంవత్సరాలు.
పదిహేడు సంవత్సరాలు. ఒక్కసారి స్కూల్ డేస్ గుర్తొచ్చారా?
వచ్చాయండి.
ఆడుకున్న ఆటలు,
ఆడుకున్న ఆటలు అన్ని చాలా గుర్తొచ్చాయండి.
మంచి డైలాగులు,
మంచి
మా టీం మేనేజ్మెంట్ మాకు.
ఏ- ఏ ఊరు అన్నారు?
ఓబులేసిన పల్లె అండి, దుర్గి దగ్గర.
Thank you. ఏ ఊరు మేడం ఇది?
మాది ఈ ఊరే రెంటచింతల, డేగల కవిత.
ఏం చేస్తారు మీరు?
లలిత హాస్పిటల్లో నర్సింగ్ చేస్తున్నాను.
స్టూడెంట్ మీరు?
అవునండి.
ఎలా ఉంది ఇంతమంది స్టూడెంట్స్ కలిసి?
చాలా చాలా హ్యాపీగా ఉంది.
మీ పేరు ఏంటండి?
నా పేరు భిక్షాలండి.
ఏ ఊరు మీది?
రెంటచింతల.
ఎలా ఉంది స్టూడెంట్స్ ఇలా కలపడం?
చాలా హ్యాపీగా ఉంది, చాలా మెమరీస్ అన్ని.
మీ పేరు ఏంటండి?
మరియరాణి అండి.
ఏ ఊరు?
హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్. హైదరాబాద్ నుంచి వచ్చారా? చాలా ఓకే. ఎలా ఉంది ఒక్కసారిగా?
హ్యాపీ, చాలా హ్యాపీ.
మీ పేరు ఏంటండి?
నరేష్ కుమార్ అండి.
ఏ ఊరు?
గోలీ నుంచి వచ్చామండి.
ఎలా ఉంది ఒక్కసారిగా?
చాలా సంతోషంగా ఉంది సార్. పదిహేను సంవత్సరాల తర్వాత మేము ఇలా కలవడం, పదిహేను సంవత్సరాల తర్వాత మేము ఇలా కలవడం చాలా సంతోషంగా ఉంది.
చిన్నప్పుడు ఆటలు, గ్రౌండ్లు.
అవును సార్, అన్ని ఆ
అన్ని గుర్తొచ్చాయా? ఎలా ఉన్నారు అందరూ? అందరు కలిసి ఎలా ఉన్నారు?
చాలా చాలా హ్యాపీ.
అందరు ఓల్డ్ స్టూడెంట్స్ కదా?
అవునండి.
మీ పేరు ఏంటండి?
నా పేరు నవీన్ కుమార్ అండి.
ఏ ఊరు మీది?
మాది రెంటచింతల. బట్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ మేము గెట్ టుగెదర్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కానీ ఇదే గెట్ టుగెదర్ అనేది ఒక టూ ఇయర్స్కి త్రీ ఇయర్స్కి బిఫోర్ ఉన్నట్టయితే మేము ఇంకా ఇంతకాడికి ఎక్కువ హ్యాపీ అవ్వడం, చాలా హ్యాపీగా ఉన్నాం. ఇప్పుడైతే మటుకు ఆఫ్టర్ ఫిఫ్టీ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత కూడా ఎంతమంది ఒక సిక్స్టీ మెంబర్స్ అనేది మీట్ అవ్వటం, ఫుల్గా ఎంజాయ్ చేయడం అనేది మాకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. దీని ఆర్గనైజేషన్ మా ఫ్రెండ్స్, మా సర్కిల్ అందరూ కూడా ఫుల్ హ్యాపీగా ఉన్నాం.
ప్రతి సంవత్సరం ఇలా చేయాలనుకుంటున్నారు మీరు?
ప్రతి సంవత్సరం కాదండి, ఒక టూ ఇయర్స్కి త్రీ ఇయర్స్కి బిఫోర్ అట్లా అయితే మాకు హ్యాపీ. ప్రతి సంవత్సరం అంటే అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి.
Thank you. ఏం పేరు సార్?
కొండ నాయక్ అండి.
ఏ ఊరు?
రెంటాల.
రెంటాల.
ఆ, ఇట్లా ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఇంతమంది ఫ్రెండ్స్ని కలవడం చాలా హ్యాపీగా ఉంది. ఫ్రెండ్స్ని కలవడం.
అంటే మా గ్యాంగ్ లీడర్ అనమాట తను. ఏ, నిజంగా నిజంగానే కా- అవునా కదా?
ఓకే ఏం పేరు?
లీడర్కి ఒక ఓ వేసుకోండి.
ఏం పేరు?
నా పేరు గంగాధర్, నర్సరావుపేట.
గంగాధర్. ఏ ఊరు? నర్సరావుపేట. నర్సరావుపేట నుంచి వచ్చారన్నమాట ఇక్కడికి.
అవును,
ఎలా ఉంది మీ ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ కలిసారు కదా?
చాలా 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 హ్యాపీగా ఉంది. ఆఫ్టర్ ఫిఫ్టీన్ ఇయర్స్ మా స్టూడెంట్స్ని, మా ఫ్రెండ్స్ని కానీ, మా టీచర్స్ని కానీ, ఓల్డ్ టీచర్స్ని కానీ అందరం చూస్తుంటే కనుక మాకు ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మేము ఎలా అయితే స్టూడెంట్లో ఉన్నప్పుడు ఎలా ఫీల్ అయ్యామో ప్రజెంట్ ఫీల్ అలా వచ్చింది మాకు. మేము ఉన్నప్పుడు టీచర్స్ రిటైర్డ్ అయిపోయి ఉంటారు, వాళ్ళు ఈరోజు వచ్చారు ఇలాంటి గ్యాదరింగ్ కోసం. సో సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయిన స్కూల్లో చదువుకోవడం అనేది మాకు చాలా గర్వంగా ఉంది. ఈ రెంటచింతల సెయింట్ జోసెఫ్ హై స్కూల్ అనేది మన రాష్ట్రంలోనే ఒక పేరు పొందిన ప్రఖ్యాతిగాంచిన స్కూలు. అలాంటి స్కూల్లో మా అందరం చదువుకోవటం, మళ్ళీ పదిహేను సంవత్సరాల తర్వాత మళ్ళీ మేమందరం ఇదే స్కూల్కి వచ్చి కలుసుకోవటం చాలా చాలా హ్యాపీగా ఉంది.
డెబ్బై ఐదు సంవత్సరాలు అంటే ఈ స్కూలు ఎంపీలని ఎమ్మెల్యేని ఎంతో మందిని ఇచ్చింది కదా. ఈ స్కూలు గొప్పతనం గురించి ఏంది?
స్కూలు
ఈ ఈ స్కూలు డెబ్బై ఐదు సంవత్సరాలుగా చరిత్ర ఉంది కదా. ఈ ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఎంపీలని ఎమ్మెల్యేలని చాలా పెద్ద పెద్ద వాళ్ళని ఇచ్చింది కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అటువంటి స్కూల్లో మీరు చదువుకున్నారు.
యాక్చువల్గా యాక్చువల్గా ఈ స్కూల్లో చదివిన వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు ఏం చెప్తారంటే మా యొక్క విజయానికి నాంది అనేది ఈ స్కూల్ నుంచే మాకు నేర్పించారు అనేది చాలామంది చెప్పారు. సో ఇలాంటి స్కూల్లో మేము కూడా చదువుకొని మేము ఒక మంచి పొజిషన్లో ఉన్నందుకు మేము చాలా గర్వపడుతున్నాము. ఒక క్రమశిక్షణ, ఒక విధేయత అట్లాంటివి ఏంటి కూడా ఈ స్కూల్లోనే మాకు నేర్పించారు. సో ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఇంకా వేరే వేరే ఇతర రంగాల్లో ఉన్నతులైన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ స్కూల్ నుంచే మేము నేర్చుకున్నాం అనేది మాత్రం వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు. నేను రీసెంట్గా మన ఎమ్మెల్యే గారు కానీ, యరపతినేని గారు కానీ, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కానీ వీళ్ళందరూ కూడా చెప్పేది ఒకటే, వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మేము ఒక ఒక రాజకీయంగా మేము సేవలు అందించడానికి కారణం కూడా అది మేము ఇక్కడ నేర్చుకున్నటువంటి విద్య అనేది వాళ్ళు చెప్తూ ఉంటారు.
ఓకే, ఏం చేస్తుంటారు మీరు?
నేను నర్సింగ్ ఆఫీసర్గా ఎయిమ్స్ మంగళగిరిలో చేస్తున్నాను.
Thank you.